హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాళీచరణ్ని. తెలుగుదేశం ప్రభుత్వం అలాగే janasena bjp కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు అనుకునే పథకాలు ఏదైతే మేనిఫెస్టో చెప్పారో అవన్నీ చేసుకుంటూ వస్తున్నారు. అయితే అవి ఎంతవరకు అందరికీ అందుతున్నాయా లేదా అనేది అందకపోయిన వాళ్ళ విషయం అయితే నాకు తెలియదు, కానీ వాళ్ళు చేయడం అనేది చేస్తున్నారు. ఇక్కడ వరకు బాగానే ఉంది. అయితే నేను ప్రత్యేకంగా ఈ ఛానల్లో tdp వాళ్ళు ఎవరైనా ఉంటే మాత్రం చంద్రబాబు నాయుడు గారికి కానీ, అలాగే లోకేష్ గారికి కానీ, లేదా పవన్ కళ్యాణ్ గారికి కానీ ఎవరికొకరికి చేరే విధంగా ఖచ్చితంగా ఇది చేయాలని అనుకుంటాను. ఎందుకంటే దీనికి ఒక చిన్న విషయం చెప్తాను. ఇప్పుడు పెన్షన్లు రెండు వందల రూపాయలు స్టార్ట్ అయిన దగ్గర నుంచి చాలామంది తీసుకున్న వాళ్ళు గత ప్రభుత్వం వచ్చిన తర్వాత కొంతమందివి ఆ పెన్షన్ నుంచి పేర్లు తీసేశారు. దానికి రీజను కొన్ని వందల కారణాలు ఏవో చెప్తున్నారు, కానీ కానీ కొన్ని చాలామందికి వే కొన్ని వేల మందికి అయితే పెన్షన్లు రద్దు చేయబడ్డాయి. ఇప్పుడు విడోలకి, ఏజ్డ్ పర్సన్స్కి అది ఏ ప్రభుత్వం ఉన్నా కామన్గా ఇవ్వాలి, కానీ అది ఇవ్వట్లేదు. అది ఇవ్వట్లేదని అసలు డైరెక్ట్గా నాకు అసలు దానికి ఎందుకు ఇవ్వట్లేదు, ఎవరు దానికి సాక్ష్యం ఎవరైనా ఉన్నారు అని అనుకుంటే మా ఇంట్లో మా అమ్మే ఉంది, సిక్స్టీ ప్లస్ ఉంది, ఏజ్డ్ పర్సన్, రెండు వందల రూపాయల నుంచి తీసుకున్న ఆవిడకి ఇప్పుడు గత ప్రభుత్వంలో ఏదైతే ఉందో ఆ పెన్షన్ కట్ చేశారు. ఇప్పటికి ఐదు సంవత్సరాలు అయ్యింది. సో ఇప్పుడు ఇది ఆరో సంవత్సరం, సో పెన్షన్ లేకుండా ఉంది. ఇది జస్ట్ మా అమ్మ కోసం ఎందుకు చెప్తున్నా అంటే ఎవరో ఏదో చెప్పింది కాకుండా చాలామందికి అది జరిగింది. వాస్తవంగా మా ఇంట్లో కూడా అది ఉంది కాబట్టి ఒకటి అందుకు నేను చెప్తున్నాను. దయచేసి దానివలన చాలామంది అందరికీ చూస్తున్నారు కానీ పెన్షన్ల విషయంలో మాత్రము చూడట్లేదు అనేది ఒక మాట అయితే ఉంది. చాలామందికి తీసేసిన వాళ్ళు అందులో tdp వాళ్ళే ఎక్కువ మంది ఉన్నారు. సో దయచేసి tdp వాళ్ళు ఖచ్చితంగా ఇప్పుడు ఏమవుతుందంటే వాళ్ళు తీసేశారు కానీ వీళ్ళు వచ్చిన తర్వాత ఇంకా వేయలేదు కదా అని ఒక నెగిటివిటీ అయితే మాత్రం ఖచ్చితంగా tdp మీద అది ఉంది. మీ వరకు వచ్చిందో రాలేదో నాకు తెలియదు, కానీ చాలామంది అది మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు వాళ్ళైతే పోనీ ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది, tdp వాళ్ళు అని చెప్పి తీసేశారు, లేదా కొంతమందికి ఇంకొక ఇతర కారణాల వాళ్ళు తీసేశారు. కానీ మరి tdp వచ్చిన తర్వాత తీసేసిన వాళ్ళ పేర్లు రాసి మళ్ళీ పెన్షన్స్ ఇవ్వాలి కదా. వాళ్ళు thirty years, twenty years, twenty five years కాదు, సిక్స్టీ ప్లస్ ఉన్న వాళ్ళు, ఫిఫ్టీ ప్లస్ ఉన్న వాళ్ళు ఏదైతే నిజంగా వీళ్ళకి ఇవ్వాలరా పెన్షన్ పెన్షన్ ఇవ్వాలరా అనుకునే వాళ్ళకి అందరికీ కూడా చాలామందికి తీసేస్తున్నారు. దయచేసి వాళ్ళ పేర్లు ఇమీడియట్గా ఎంటర్ చేసి నెక్స్ట్ మంత్ నుంచి అయినా సరే వాళ్ళకి పింఛన్ అందే విధంగా ప్రభుత్వం చూడాలని అయితే నేను కోరుకుంటున్నాను. డెఫినెట్గా ఇది చాలా వరకు మీరు లేట్ చేసిన కొలది మీ ప్రభుత్వం మీద వ్యతిరేకత కూడా వస్తుంది. ఎందుకంటే చాలామంది ఇప్పుడు ఎవరైతే అర్హులో, ఎవరికైతే అవసరం ఉందో, ఎవరైతే ఆకలితో ఉన్నారో వాళ్ళకి ఇవ్వకుండా ఆకలి లేని వాళ్ళకి పథకాలు ఇవ్వడమో లేకపోతే వాళ్ళకి ఏదో ఉపయోగపరంగా చేస్తే ఆకలితో ఉన్న వాళ్ళు చాలామంది బాధపడుతున్నారు. అనవసరంగా మరి వీళ్ళకి వాళ్ళకి ఎలాగో ఓటేయలేదని వాళ్ళు తీసేశారు, వీళ్ళకి ఓటేసినా వీళ్ళు పట్టించుకోవట్లేదు అనే ముఖ్య ఉద్దేశము ఆ మాటలు అయితే బయట వస్తున్నాయి. సో అలాంటి మళ్ళీ ఆ మైనస్ అనేది కూడా మీకు వస్తే కొంతవరకు మళ్ళీ పార్టీకి ప్రాబ్లం వస్తుంది. ఇందులో tdp వాళ్ళు ఉన్నారు, ycp వాళ్ళు ఉన్నారు, వాటెవర్ ఏదైనా సరే, ఏ పార్టీ వాళ్ళు ఉన్నా సరే చాలామందివి అర్హులువి వాళ్ళ పేర్లు తీసి పింఛను కట్ చేశారు. కాబట్టి అదంతా తెలుసుకొని ఎవరికైతే ఏజ్డ్ పర్సన్స్ ఉన్నారో, ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళకి ఎందుకు తీసేశారు, వాళ్ళకి మళ్ళీ యాడ్ చేసి పింఛన్ అనేది ఖచ్చితంగా ఇవ్వాలి, వాళ్ళకి ఆదుకోవాలి. ఎందుకంటే ముసలోళ్ళు ఏజ్డ్ పర్సన్స్ కాబట్టి వాళ్ళకి మందుల కోసం అవ్వచ్చు, మందుల కోసమే, వాళ్ళ షికార్లకు, సినిమాలకు, షాపింగ్ మాల్లకు వెళ్ళడానికి ఉపయోగపడదు. కేవలము వాళ్ళకి మందులకు ఉపయోగపడే ఉపయోగం ఉంటుంది. ఎంతో కొంత ప్రభుత్వం ఇస్తే మిగతాది కూడా ఇంట్లో ఉన్న వాళ్ళు పెట్టుకొని వాళ్ళకి ట్రీట్మెంట్కి ఉపయోగపడే విధంగానే ఉంటుంది తప్ప ఏజ్డ్ పర్సన్స్ సరదాగా తిరగడానికో ఇంకో దానికో ఉపయోగపడదు. సో అలాంటి ఏజ్డ్ పర్సన్ పేర్లు చాలామందికి తీసేశారు కాబట్టి అవన్నీ యాడ్ చేసి నెక్స్ట్ మంత్ నుంచి అయినా సరే పెన్షన్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. కొన్ని దగ్గరలో యాడ్ చేశారని విన్నాను, కొన్ని దగ్గరలో అయితే యాడ్ చేయలేదు. సో కొన్ని దగ్గర యాడ్ చేసి కొన్ని దగ్గర యాడ్ చేయడం ఇవన్నీ కాకుండా అర్హులు ఉన్న ప్రతి ఒక్కరిని కూడా నెక్స్ట్ మంత్ నుంచి ఇచ్చేద్దాము, నెక్స్ట్ మంత్ నుంచి అందరికీ ఇస్తాము అనేది మీరు ఒక విధంగా ఎవరెవరికి ఇవ్వలేదో వాళ్ళందరి మీద బాధ్యత తీసుకొని ఇవ్వగలిగితే మీరు ఇంకొక మెట్టు పైకి ఎక్కినట్టే ఉంటుంది. అప్పుడు ఆ నెగిటివిటీ కూడా ఉండదు, ఆ మైనస్లు కూడా మాట్లాడకుండా ఉంటారు. కాబట్టి దయచేసి ఈ వీడియోలు చూసే వాళ్ళు ఎవరైనా tdp వాళ్ళు ఉంటే మాత్రం ఈ వీడియో వాళ్ళకి చేరేటట్టు అయితే చేయండి, ఎంతో కొంత వాళ్ళకి ఉపయోగపడుతుంది. ఇక్కడ గవర్నమెంట్ ఇన్ని రకాలు చేస్తున్నప్పుడు ఫ్రీ బస్ చేసేటప్పుడు అందరికీ ఉపయోగపడేటప్పుడు అదేవిధంగా పింఛన్లు కొంతమందికి ఇచ్చి కొంతమంది అర్హులైన వాళ్ళకి ఇవ్వకపోవడం అనేది కూడా ఒక మైనస్. ఇప్పుడు కొంతమంది తీసుకొని ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళకి ఇవ్వకపోతే వాళ్ళకి చాలా అవసరాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు కూడా అరే వాళ్ళు తీసుకొని మనకు మాత్రం రావట్లేదు కదా అని వీళ్ళు ఫీల్ అవుతుంటారు, వీళ్ళు వ్యతిరేకత అనేది వస్తుంది. సో వ్యతిరేకత అనేది ఎంత చేసి అది ఒక సామెత ఉంది, సప్త సముద్రాలు దాటి మురుగు కాలువలో పడిపోయినట్టు. సో ఆ మురుగు కాలువ దగ్గర కూడా మీరు కేర్ తీసుకుంటే ఆ మురుగు కాలువ కూడా ఈజీగా దాటేస్తారు. కాబట్టి దయచేసి దాని మీద కేర్ తీసుకొని ఈ వీడియో లోకేష్ గారు చూసినా, చంద్రబాబు నాయుడు గారు చూసినా, అలాగే పవన్ కళ్యాణ్ గారు చూసినా, ఎవరి దగ్గరికి చేరినా, ఏ పొలిటికల్ లీడర్ దగ్గరికి చేరినా సరే దీని మీద ముందు ఒక ఆ స్టాండ్ తీసుకొని వాళ్ళకి అందరికీ న్యాయం జరిగేటట్టు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం చేరే విధంగా దీన్ని షేర్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఒకవేళ యూట్యూబ్ అనేది ఎవరు చేరవేసినా చేరవేయకపోయినా ఆటోమేటిక్గా రే వీడియోస్ కనిపిస్తాయి కాబట్టి ఎవరైనా చూస్తే మాత్రం ఖచ్చితంగా రెస్పాండ్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.